Hi friends, good morning. Welcome to my channel Vanitha Smiley Official. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మళ్ళీ మీ ముందుకు ఒక మంచి వీడియో అయితే వచ్చేసాను. Let gets into the video.
పొడవ నాకు డాడీ తిండి నీకు ఏమవుతుంది? నిన్న తిను నేను.
ఫోకస్ అవ్వట్లేదు. ఓకే,
డాడీ వీడియో తీసుకున్నా.
కర్రీ మాత్రం అద్దరిపోయింది టేస్ట్. ఇదైతే కుట్టి అయితే ఆల్రెడీ తినేసింది. ఇంకా ఇప్పుడు నేనైతే తినేసేయాలన్నమాట. ఫిష్ కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
ఇంక ఇక్కడైతే లాస్ట్ వీడియోలో చూసారు కదా, కంటిన్యూషన్ అనమాట. ఇంక ఇక్కడైతే ఎడిట్ చేస్తూ ఉన్నాను కదా, ఇంకైతే లంచ్ టైం అయిపోయింది. ఇంకా yummy yummy fish curry ready అయిపోయింది కదా, ఇంకా అందుకనైతే ఇంకా ఫిష్ కర్రీ వేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. రైస్ అయితే చాలా బాగుంది. కుట్టికి అయితే పెట్టేశాను, అయిపోయింది. ఫస్ట్ వాళ్ళకి పెట్టామంటే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, తర్వాత అయితే నేను నిదానంగా తింటాను అనమాట. ఇంక ఇక్కడైతే తింటూ ఉన్నాను, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఈ ఫిష్ అయితే చాలా బాగున్నాయి. చిన్న ఫిష్ అనమాట, చిన్నవి అయినా కానీ కొన్ని చిన్న చిన్న ఫిషెస్ చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఇంక ఇలా అయితే నేను నా మీల్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఎడిటింగ్ వర్క్ మాత్రం చాలా ఉండిందనమాట, ఇంకా ఉంది కూడా. ఇప్పుడు కూడా ఈ వీడియోస్ అన్నీ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదా, పాత వీడియోస్ అన్నీ కూడా ఇంకా అలా వరుసగా అయితే పెడుతూ ఉంటాను. నేను ఆ రథసప్తమి వీడియో అయితే ఎడిట్ చేద్దాము పెడదాము, అది లేటెస్ట్ వీడియో ఒకటన్నా అని అయితే అనుకున్నాను. కానీ అంటే ఈ వీడియోస్ అన్నీ అయిపోయాయి కదా, మళ్ళీ అది ఎందుకు వే అని అనిపించింది అనమాట. ఇంకా లేకపోతే అదన్నా పెట్టాలి, నేను రథసప్తమి వీడియో అన్నా అప్లోడ్ చేస్తాను ఎడిట్ చేసేసి అయితే. ఇంకేది వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడైతే తిన్నానా, తిన్నంగా తిన్నాక మళ్ళీ ఎమ్మట అయితే ఇంక ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. ఎందుకు రెడీ అయ్యాను అంటే ఇంకా రీల్స్ తీసుకోవాలి కదా, రీల్స్ కూడా అప్లోడ్ చేస్తూ ఉండాలి కదా, ఇంకా అందుకని అయితే సింపుల్గా అయితే ఇలా రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయిపోయి రీల్స్ అయితే తీసేసుకొని మళ్ళీ బ్యాక్ వర్క్ వచ్చేసాను అనమాట, ఎడిటింగ్. ఇంక ఇలా బ్యాక్ వర్క్స్ జరుగుతూనే ఉంటాయన్నమాట నాకు. రీల్స్ తీసుకోవడం, ఇలా మళ్ళీ ఎడిటింగ్ చేసుకోవడం, ఇలా కూర్చోవడం, ఇంట్లో పని చేసుకోవడం అన్నీ ఇలా.
Me, me, Mummy, mummy, so so so. Mummy, alu alu.
కుట్టి.
Happy
ఇంక ఇక్కడైతే ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను. ఇంక ఈవినింగ్ అయిపోయింది కదా! ఇంక అందుకని స్నాక్స్ కోసం వే- వేరుశనక్కాయలు ఉంటాయి, పాడైపోతాయి అని చెప్పి ఇంకా అవైతే బాయిల్కి పెట్టడానికైతే వాష్ చేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ ఎడిటింగ్ కూర్చుంటామా, క- అది మన కాన్ఫిడెంట్‌గా అక్కడ కూర్చొని వర్క్ అయితే చేసుకోలేము. ఎందుకంటే ఇంట్లో వర్క్స్ చేసుకోవాలి, మేనేజ్ చేయాలి, ఇటు యూట్యూబ్ వర్క్స్ మేనేజ్ చేయాలన్నమాట. ఇంకా అలా చేయాలంటే చాలా కష్టం. అలా జరుగుతూ ఉంటాయన్నమాట. అటు ఆ ఎడిటింగే చాలా టైం పడుతది. ఇంక ఇట్లాగా అటు ఇటు వర్క్స్ చేసుకుంటా ఉంటే నాకు.
Okay, okay. Okay, ready. Okay,
K K K K K K K K.
okay, yes. Okay,
ఇంక ఇక్కడైతే రైస్ అయితే ఉండిపోయింది. ఇంకా అది ఏం చేయాలి ఏంటి అని చూస్తూ ఉంటే రైస్ ఉంది కదా, ఇంక ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా సింపుల్గా చేసేసుకుంటే అయిపోతాయి అది అనుకొని ఇంక ఇక్కడైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం సింపుల్గా అయితే చేసేస్తున్నాను అనమాట. ప్రాసెస్ ఎంత ఎక్కువ ఏం చేయను, సింపుల్గానే టేస్టీగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ అవన్నీ అయితే కట్ చేసుకుంటా ఉన్నాను. చిన్న చిన్నగా అన్నీ చాప్ చేసుకొని పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ ఎక్కువ కూడా ఏం యూజ్ చేయను నేను. ఇంక ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే చిటికెలో జస్ట్ అలా మన స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకొని అయితే చేసేసుకోవడమే అనమాట. ఇంకా ఈ ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్నాను, ఎగ్స్ అన్నీ పక్కన తీసి పెట్టేసుకున్నాను, కావాల్సినవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కొత్తిమీర కరివేపాకు ఎక్కువ యూజ్ చేసాము అంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మనకి నీచు వాసన అలాంటివి అయితే ఏమీ ఉండవు అనమాట. మీకు దగ్గర కంపల్సరీగా ఉంటే ఆ టూ మాత్రం మంచిగా యాడ్ చేసుకోండి. కరివేపాకు యాడ్ చేశారంటే ఇంకా ఆ స్మెల్కి చాలా టేస్టీగా అదే బాగుంటుంది, తినడానికి కూడా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇంక ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసేసాను. ఇంకా బండి మంచిగా ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిపోయాక ఎక్కువ మొత్తం అయితే చూపించలేదు నేను.
నేను మమ్మీ కలిసి నేను ఫోన్ చేసేది, ఓకే?
ఓ
అందుకని ఇది ఎక్కువ చేసేది, ఓకే? అంటే శాసన కోసం
నీ జతగా.
నేను ఇది ఆయిల్ వేసి
చెప్పు, ఏమైందమ్మా? ఏం చేస్తుంది?
మమ్మీ
ఏం చేస్తుంది? ఏం చేస్తుంది మమ్మీ?
మమ్మీ దిగి
ఆ, ఏంటి? ఆ?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను వీడియో అయితే ఎడిటింగ్ చేసుకుంటూ ఉన్నాను. ఆల్రెడీ వీడియో ఎడిటింగ్ అయితే అయిపోయింది, ఇంకా అప్లోడ్కి అయితే పెట్టేశాను అనమాట. వీడియో డౌన్లోడ్ అవుతూ ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఈవినింగ్ టైం వచ్చేసి సిక్స్ అయిపోయింది ఆల్రెడీ, చూపిస్తాను చూడండి. ఇంకెక్కడ సిక్స్ అయిపోయింది. ఈరోజు వచ్చేసి ట్యూస్డే. మా ఈరోజు మార్నింగ్ నుంచి అయితే ఏం షూట్ చేయలేదు నేను. ఇంకా ఈరోజు మార్నింగ్ నుంచి అయితే ఏం వీడియో అయితే తీయలేదు, ఇంకా బాక్స్ ఏం చేయలేదు, ఇంకా అందుకనైతే ఏ వీడియో అయితే తీయలేదు. ఇంక ఇప్పుడైతే బ్లాగ్ అయితే తీస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేసేస్తే మన వీడియోస్ అయితే అందరికీ రీచ్ అవుతాయి అన్న ఒక ఒక అదే అనమాట, ఇంకేం లేదు. అందుకనే కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకొని సపోర్ట్ చేయండి అని అడుగుతున్నాను. ఓకే, ఇక్కడైతే నేనైతే ఇంకా వీడియో అయితే ఎడిట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా కుట్టి ఏమో ఇంకా టీవీ పెట్టేశాను. టీవీ పెట్టేస్తే ఇంకా డిస్టర్బ్ అవ్వదు కదా, ఇంకా వీడియో ఎడిటింగ్ అంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి కదా, ఇంకా అందుకనైతే వీడియో ఎడిట్ చేసుకుంటూ ఉన్నాను.
ఆల్రెడీ చేశాను. ఇంకా ఇంక సరేలే ఈ మార్నింగ్ నుంచి అయితే ఏం తీయలేదు కదా వీడియో, ఇంక ఎప్పుడైనా ఓకే ఏదన్నా తీద్దాము కంటిన్యూ చేద్దాము అన్నట్టుగా అయితే స్టార్ట్ చేశాను. చూడాలి ఎంతవరకు అవుతుంది ఏంటి అన్నది, వీడియో ఎంతవరకు కంటిన్యూ చేయగలుగుతానో కూడా తెలియదు నాకు. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే ఏం చేయలేదు కదా, ఇప్పుడైతే ఏమన్నా చేద్దాం అనుకుంటున్నాను. కొత్తిమీర టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను, పీనట్స్ అవి వేసి. చూడాలి. నేను ఎప్పుడు కొత్తిమీర పచ్చడి అయితే చెయ్యలేదు, నేను ఇంకా ఒకసారి ట్రై చేద్దాము. అన్నీ ట్రై చేస్తేనే మనకే వస్తుంది, ఏది రాదు అనుకుంటే ఏది రాదు. ఇంకా ఇంక ఇప్పుడైతే వంట అయితే చేసేయాలి. ఇంకా ఎగ్స్ ఉన్నాయి, ఎగ్స్ బాయిల్ కానీ ఆమ్లెట్ కానీ వేసేస్తే పచ్చడి చేసేసుకొని ఇంకా ఈ పూటకైతే అయిపోతుంది నైట్. ఇంకా డిన్నర్ అదే అనమాట ప్రిపరేషన్. ఇంకా రేపటి కూడా రేపు కూడా ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాము. కంటిన్యూ చేస్తే వీడియో అయితే తీస్తాను నేను. ఇంక ఇదైతే అప్లోడ్ అయిపోతే ఇదైతే రేపు ఈరోజు ఆల్రెడీ వీడియో పెట్టేశాను కేక్ది. కేక్ ఎవరైనా చూడలేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చూసేసేయండి. చాలా యమ్మీ టేస్టీ హెల్దీ అనమాట. హెల్దీ కేక్ ఎలా అంటే పిల్లలకి కానీ మనం కానీ తినాలి, ఏదైనా బయట నుంచి తెచ్చుకోవాలన్నా కానీ కొంచెం కేక్ కేకా అన్నట్టు అనుకుంటాం కదా, ఇది హెల్తీ కాబట్టి మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా ఈజీయే. మొత్తం మీకు అర్థమయ్యేలాగా మొత్తం అయితే వీడియో అయితే తీసి అప్లోడ్ చేశాను, అది మాత్రం మిస్ అవ్వకుండా చూసేసేయండి. ఆ వ్యూస్ అయితే వన్ అవర్కే మంచిగా పర్లేదు, వ్యూస్ అయితే వెళ్తూ ఉన్నాయి. కానీ సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేసుకోవట్లేదు. తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చారంటే ఎక్కువ రీచ్ అయితే రీచ్ అవుతుంది అంతే. రీ రీచ్కి వెళ్ళిందంటే అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇంత మంచి హెల్తీ వీడియోస్ మంచి వీడియోస్ పెడుతూ ఉన్నాను కదా, హెల్త్ ఇంకా అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏదో కొంచెం హ్యాపీనెస్ అనమాట నాకు. ఇంకా అంతే, ఇంకేం లేదు. ఇంకా అదే చూద్దాం, కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ ఈ ఫేస్ ఎలా ఉంది అండి ఎలా ఉంది అనుకోవద్దు, నా ఫేస్ అయితే ఇగ్నోర్ చేసేసేయండి. ఎందుకంటే ఇంక ఈవినింగ్ అయిపోయింది, ఇంక ఇప్పుడు మళ్ళీ వీడియో చేస్తున్నాను కదా అని చెప్పి నేను వెళ్ళి ఫ్రెష్గా రెడీ అయిపోయి మంచి మేకప్ వేసేసుకొని లిప్స్టిక్ వేసేసుకొని అంటే మన వల్ల కాదు కదా. ప్రతిసారి వెళ్ళి వీడియో చేసి స్టార్ట్ చేస్తున్నాం కదా అని ఆ మేకప్ వేసేసుకొని లిప్స్టిక్ వేసుకుంటే అది నార్మల్ నార్మల్ బ్లాగ్ అనేది ఎలా అవుతుందండి, ఏదో వీడియో కోసమే చేస్తున్నట్టు. ఇది ఏంటంటే నార్మల్ బ్లాగ్ అనమాట నాది. నేను ఎలా ఉంటాను ఏంటి అన్నదైతే వీడియో అనమాట. అందుకని నేను ఎలా ఉన్నా కానీ ఇంకా అలాగే చేసేస్తాను. ఫేస్ అయితే ఇగ్నోర్ చేసేసేయండి ఎలా ఉన్నా కానీ, ఓకేనా.